ఇవన్నీ కూడా సంక్రాంతి డిస్పాచెస్ అన్నమాట. ఫుల్ బిజీ ఉంది బొటీక్ అయితే. యుఎస్ క్లయింట్ అండి. ఆవిడ ఒక 2-3 డేస్లో పండగ అవ్వగానే వెళ్ళిపోతున్నారు అనమాట. ఆంటీ రెగ్యులర్గా మన దగ్గరే ఇస్తారు. సో ఇవి నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఆంటీ మన దగ్గరకు ఒక 5 శారీస్ తీసుకొచ్చారండి. అన్ని బ్యూటిఫుల్ శారీస్, అన్ని కొంచెం కాస్ట్లీ టసర్స్, ఇట్లాంటి పట్టు శారీస్ అనమాట. సో ఏం చెప్పారంటే, నాకు ఏది కూడా శారీతో పాటు వచ్చిన విత్ బ్లౌజ్ నాకు వద్దు, కాంట్రాస్ట్ తీసుకోండి, మీరే బ్లౌజ్ డిజైన్ చేయండి అని చెప్పారు. కూడా బ్లౌజెస్ డిఫరెంట్ డిఫరెంట్ గా తీసుకున్నాం అనమాట. సో ఇది చూపించడానికి రీజన్ ఏంటి అంటే, ఒకవేళ మీకు కూడా ఇట్లాంటి సర్వీస్ ఏదైనా కావాలి, ఏదైనా ఓల్డ్ శారీ ఉంది లేదా న్యూ శారీ ఉంది, కొంచెం డిఫరెంట్ గా ఏదైనా కావాలి అనుకుంటున్నారు అంటే, శారీ మాకు పంపించినా, శారీ మా దగ్గరికి తీసుకొచ్చినా మేము మీకోసం షాపింగ్ చేసి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే బ్లౌజ్ ని మేము సెట్ చేస్తాము. ఓల్డ్ శారీస్ ఇప్పుడు రీమోడల్ చేసుకోవాలన్నా కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఆంటీ తీసుకొచ్చిన శారీస్ అన్నిటికీ కూడా నేను బ్లౌజెస్ ఎలా తీసుకున్నానని మీకు చూపిస్తాను. ఇది మంచి yellow colour sari, black and అక్కడక్కడ రెడ్ వచ్చిందనమాట వీవ్ లో. సో దీనికి ఒక ప్యూర్ పట్టు బెనారస్ బ్లౌజ్, బ్లాక్ కాంట్రాస్ట్ అయితే ఎలివేట్ అవుతుందని చెప్పి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ లో వచ్చిన బ్లౌజ్ అయితే తీసుకున్నామండి. యుఎస్ లో ఉంటారు, కొంచెం నాకు ఏది కూడా మరీ ఎక్కువ హెవీ హెవీ మోడల్స్ వద్దు, స్టిచ్చింగ్ అయితే నాకు సింపుల్ గానే కావాలి, కాకపోతే బ్లౌజ్ ఎలివేట్ అవ్వాలనేది ఆంటీ రిక్వైర్మెంట్ అనమాట. కొంచెం సొఫిస్టికేటెడ్ గా ఉండాలి అని చెప్పి. ఇది వచ్చేసరికి కొంచెం పార్టీ వేర్, పెళ్ళిళ్ళకి అట్లా కట్టుకెళ్ళే శారీ అండి. కల్నేత వచ్చింది. సో దీనికి ఏంటంటే ఇట్లా తీసుకున్నాము, ప్యూర్ బెనారస్ బ్లౌజ్ మనం తీసుకున్నాం అనమాట. అదే కల్నేత షేడ్ బ్లౌజ్ లో కూడా వస్తుంది, బాగా ఎలివేట్ చేస్తుంది శారీని. సో ఆ విధంగా ఎప్పుడూ కూడా శారీ తీసుకుంటే బ్లౌజ్ కూడా equally important. At the same time blouses కూడా మనం కొంచెం రిచ్ గానే ప్రిఫర్ చేయాలి. Because sari అంత ఎక్స్పెన్సివ్ గా మనం తీసుకున్నప్పుడు బ్లౌజ్ దగ్గర మనం కాంప్రమైజ్ అయితే కూడా అంత బాగుండదు. So this is again a nice tussar sari. ఈ టసర్ శారీకి ఏం చేసాము అంటే ప్లెయిన్ లోనే మనకి టిష్యూ బ్లౌజ్ అండి. ఇది టసర్ టిష్యూలో లైన్స్ వచ్చిన శారీ బ్లౌజ్ అనమాట. కొంచెం ఒక గోల్డెన్ టింజ్ యాడ్ అవుతుంది. ఆ బ్లౌజ్ తీసుకుని పేర్ చేసాము. కొంచెం యంగర్ జనరేషన్ అయితే ఇప్పుడు ఎలా అయితే వర్క్ వచ్చిందో అదే వర్క్ ని మనం ఈ ప్లెయిన్ బ్లౌజ్ కి వర్క్ చేసుకొని కూడా మనం డిజైన్ చేస్తాము. ఒక్కొక్కరి రిక్వైర్మెంట్ బట్టి మనం ఇస్తూ ఉంటాం అనమాట. ఈ గ్రీన్ కలర్ శారీకి కూడా మనం కంప్లీట్ కాంట్రాస్ట్ లో వెళ్ళిపోయాము. Again we paired it up with nice peach colour blouse అనమాట. శారీలో వచ్చిన కలర్సే మనకి బ్లౌజ్ లో కూడా రెప్లికేట్ అయ్యేటట్లు చూసుకున్నాము, క్రీమ్స్ అండ్ గ్రీన్స్ కూడా. సో ఇది కూడా మనకి చాలా బాగా వచ్చింది. అండ్ అగైన్ ఈ టసర్ శారీకి ఏం చేసాము అంటే ప్లెయిన్ డైబుల్ టసర్ ఫ్యాబ్రిక్ తీసుకుని శారీలో వచ్చిన గ్రీన్ కలర్ ఏదైతే ఉందో